హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel. నేను నిన్నటి వీడియోలో మీకు షేర్ చేశాను కదండి, ఇడ్లీ పిండి అయితే ఇలాగ బాగా మెత్తగా ఇడ్లీలు రావాలంటే పిండి అయితే ఈ విధంగా తయారు చేయండి అని చెప్పి. ఇదిగోండి చూసారు కదా, మార్నింగ్ పిండి అయితే చాలా బాగా పొంగిందండి. ఇడ్లీలు కూడా అంతే స్మూత్గా వచ్చాయి. ఇంకా తర్వాత అయితే అంటే మీకు మార్నింగే నేను పిండి అయితే ఒకసారి చూపించాను అనమాట. అప్పుడైతే టైం ఇంకా 7:30 మాత్రమే అయ్యిందండి. పిండి మాత్రం బాగా పొంగింది, బాగా వచ్చాయి ఇడ్లీలన్నీ కూడా. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతేను ఇల్లంతా నీట్గా ఊడ్చేసి మాపింగ్ పెట్టేస్తున్నానండి. అంటే ఉదయాన్నే ఫస్ట్ ఇల్లు ఊడ్చి తుడిచేస్తే ఒక పని అయిపోతుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే చేస్తున్నానండి. తర్వాత అయితే ఇంకా టిఫిన్ అది చేసుకోవాలన్నమాట. ఇడ్లీను చట్నీ, పల్లీ చట్నీ చేద్దామని చెప్పి అనుకున్నాను. సాంబార్ అయినా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే pallichatni చేస్తున్నాను. తర్వాత అయితే ఇందాకే పాలు వచ్చాయి, ఇంకా సరే అని చెప్పేసి టీ పెట్టేసుకుందామని చెప్పి అనుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక గ్లాస్ పాలు వేసి ఇంకా కొన్ని వేసాను అనమాట. అంటే ఒక గ్లాస్ టీకి 1.5 గ్లాస్ వేసేస్తాను నేను, ఎందుకంటే ఒక హాఫ్ గ్లాస్ ఇమరకపోయినా ఒక గ్లాస్ టీ పర్ఫెక్ట్గా వస్తుంది అని చెప్పి. ఇంకా నీళ్ళు అంటే ఆల్రెడీ నేను ఈ పాల్లోకి పాలు తీసుకున్నప్పుడే ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ కలిపేస్తానండి. కాబట్టి ఇంకా మళ్ళీ నేను ప్రత్యేకంగా ఎక్కువ వాటర్ అయితే కలపను అనమాట. కొంచెం చిక్కగానే పెట్టేస్తాను నేను టీ అయితే, ఎక్కువ నీళ్ళు వేయకుండా. అంటే ఎక్కువ సార్లు ఏమి తాగము, ఒకటేసారి కాబట్టి చిక్కగా స్ట్రాంగ్గా తాగితే బాగుంటుంది కదా టీ అని చెప్పి నాకైతే ఇలాగ అలవాటైపోయింది. ఇంకా నెక్స్ట్ టీ ఉడుకుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఈ పక్క అయితే నేను చట్నీ చేద్దామని చెప్పి ఆ పల్లీలు అయితే ఏం చేస్తూ ఉన్నానండి. పల్లీలు కూడా మనము హై ఫ్లేమ్లో పెట్టి వేయించే దానికంటే కూడా సిమ్లో పెట్టి కనుక వేయించేస్తే చట్నీ బాగుంటుందండి, ఒక మంచి టేస్ట్ ఉంటుంది. ఇది కూడా ఒక టిప్పు, ట్రై చేయండి. ఇంకా తర్వాత టీ అయితే ఉడికిందనమాట. ఇంకా నేను టీ పల్లీలు సిమ్లో పెట్టేశాను కాబట్టి అవి వేగుతూ ఉంటాయని చెప్పి ఇంకా టీ అయితే తాగేసాను. ఇదిగోండి ఆల్మోస్ట్ పల్లీలు అయితే మంచిగా వేగిపోయాయి. ఇంకా వేగిపోయిన తర్వాత టమాటా పచ్చిమిరపకాయలు కూడా వేయించేసి చట్నీ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఆయిల్ వేసాను.
తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే చిన్నగా ఉన్నాయండి ఇవి చాలా, అందుకని చెప్పి ఒక 2 టమాటాలు అలాగే వేసాను. పల్లి చట్నీ కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. అంటే చాలా మటుకైతే కొంతమంది పల్లీ చట్నీలోకి టమాటాలు వేయరనమాట, పచ్చిమిరపకాయలు ఒక్కటే వేసి చేసుకుంటూ ఉంటారు, అట్లా కూడా బాగుంటుంది. కానీ టమాటాలు వేసినా కూడా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా మీరు పల్లీ చట్నీ ఇల్లులోకి ట్రై చేయండి, బాగుంటుంది. ఇదిగోండి ఇవన్నీ అయితే బాగా నీట్గా మగ్గిపోయాయి అన్నమాట. సిమ్లోనే పెట్టేశానండి. తర్వాత కాస్త చింతపండు కూడా వేసేసాను. అదేవిధంగా ఇందులోకి ఒక 4 ఎల్లిపాయలు కూడా వేసాను అనమాట. ఎల్లిపాయలు కూడా వేస్తే బాగుంటుందండి చట్నీ. పల్లీలు కూడా మనము పొట్టు తీసైనా చేసుకోవచ్చు, ఇలాగైనా కూడా చేసుకోవచ్చు అనమాట. సో మంచిగా అయితే వేగిపోయినాయి. నెక్స్ట్ అయితే ఇంకా ఇడ్లీకి పెట్టేస్తున్నానండి. ఇడ్లీ పిండిలోకి ఉప్పు, సోడా పొడి అన్నీ కూడా కలిపేసి ఇడ్లీ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఏంటంటే ఇడ్లీ పిండిలో కూడా మనము ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దాంట్లోకి మనం నీళ్ళు వేసి ఫస్టే కొంచెం వాటర్ వేడి చేసుకోవాలన్నమాట. వాటర్ వేడైన తర్వాత ఈ ఇడ్లీ పాత్ర అనేది ఇడ్లీలు వేసిన ఇది పెడితే కనుక ఇడ్లీలు ఇట్లా కూడా స్మూత్గా వస్తాయండి. ఇంక ఇదిగోండి ఇడ్లీలన్నీ కూడా నేనైతే వేసేసాను అనమాట. ఇంక ఇప్పుడైతేను ఇడ్లీ పాత్రలో కూడా పెట్టాను. ఒక 10 మినిట్స్ అలాగ ఉంచేస్తే సరిపోతుంది. తర్వాత చట్నీకి మిక్సీకి పట్టడానికి అని చెప్పి ఇదిగోండి పల్లీలు వేసాను ఇందులోకి. అదేవిధంగా వేయించుకున్న టమాటాలు, చింతపండు, ఎల్లిపాయ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఉప్పు వేస్తున్నానండి. అదేవిధంగా కొంచెం జీలకర్ర కూడా. ఇవన్నీ వేసుకోవడం వల్ల అదనపు రుచి వచ్చి చట్నీ చాలా బాగుంటుంది. ఇంకా చట్నీ అయితే మిక్సీ పట్టి తాలింపు పట్టేశానండి. సారీ, తాలింపు పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా టీవీ చూసుకుంటూ పాప అయితే టీవీ చూస్తూ ఉందనమాట. అందుకని టిఫిన్ తిందాం వచ్చేసి అని చెప్పి అయితే అన్నాను. ఇంకా సరే అని చెప్పి ఇంక ఇదిగోండి ఇడ్లీలు అయితే ఇలాగ తీసుకొచ్చి వేసుకొని ఇక్కడ హాల్లో పెట్టేశాను అనమాట. ఇంకా టిఫిన్ అయితే చేస్తూ ఉన్నామండి.
ఈరోజు మీరేం టిఫిన్ చేశారని తప్పకుండా ఒకసారి కామెంట్లో అయితే చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్, కుకింగ్ వీడియోస్, vlogs ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి మీరు మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే ఎలా ఉంది ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ మీకు వీడియో ఏమైనా నచ్చకపోయినా కూడా ఎందుకు నచ్చలేదు అనేది కూడా కామెంట్ చేయండి. తప్పకుండా మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇదిగోండి ఫైనల్గా ఇడ్లీ చట్నీ ఈరోజు vlog అయితే ఇదండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.